కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు, ముఖ్యంగా టీఎస్పిఎస్సికి సంబంధించిన పరీక్షలు రాసేవాళ్ళు ఈ తెలుగు అకాడమీ బుక్స్ ప్రిపేర్ కావచ్చా? అయితే తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రశ్నపత్రాలు తయారు చేసేటటువంటి ఎక్స్పర్ట్స్, ప్రొఫెసర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ ప్రశ్నపత్రాలన్నీ యూనివర్సిటీలలో పనిచేసేటటువంటి ప్రొఫెసర్స్ తయారు చేస్తారు, సీనియర్ ప్రొఫెసర్స్. అయితే ఇక్కడ ప్రశ్నపత్రాలు తయారు చేసేటప్పుడు వాళ్ళు గవర్నమెంట్ బుక్స్ని రెఫరెన్స్గా తీసుకుంటారు. ఆ పుస్తకాల్లో నుంచే వాళ్ళు ఈ ప్రశ్నలను తయారు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ వాళ్ళు ప్రశ్నలు తయారు చేసేటప్పుడు టీఎస్పిఎస్సి యొక్క పుస్తకాలనే ప్రామాణికంగా రిఫరెన్స్గా తీసుకుంటారు. నేను చాలా ఎగ్జాముల్లో గమనించాను. నేను రాసిన పరీక్షలు, ఆ క్వశ్చన్ పేపర్లు, తర్వాత ఆ తెలుగు అకాడమీ బుక్స్ చూశాను. చాలా సెంటెన్స్, వర్డ్స్, పదజాలము మక్కికి మక్కి చాలా ఎగ్జాముల్లో వచ్చింది. కాబట్టి ఈ తెలుగు అకాడమీ పుస్తకాలు అనేటువంటివి కంపల్సరీగా చదవాలి. అటువంటి స్టాండర్డ్ బుక్స్ అవి. అయితే ఇక్కడ తెలుగు అకాడమీ పుస్తకాలు అనేసరికి చాలా లెక్కలేనన్ని పుస్తకాలు ఉంటాయి. ఇంటర్మీడియట్ వాళ్ళ కోసం ఉన్నాయి, డిగ్రీ వాళ్ళ కోసం ఉన్నాయి, పీజీ వాళ్ళ కోసం ఉన్నాయి. మరి ఇందులో ఏవి చదవాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు అంటే, తెలుగు అకాడమీ వాళ్ళు కాంపిటేటివ్ స్పెషల్, పోటీ పరీక్షల ప్రత్యేకమని కొన్ని పుస్తకాలను వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా వాళ్ళు కాంపిటేటివ్ స్పెషల్ అని బుక్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ బుక్స్ కూడా సైజులో చాలా పెద్దగా ఉంటాయి, కానీ అవి చాలా కంపల్సరీ చదవాల్సిన పుస్తకాలు. అవి రెఫరెన్స్ బుక్స్. ఈవెన్ జనరల్ స్టడీస్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ కానీ, స్టాటిస్టికల్ ఆఫీసర్స్ కానీ, ఇంకా వేరే ఎగ్జామ్స్ రాసేవాళ్ళు, అంటే గ్రూప్స్ కాకుండా ఇతర పరీక్షలు రాసే అభ్యర్థులకు జనరల్ స్టడీస్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఈ జనరల్ స్టడీస్ కోసం వాళ్ళు ఏం ప్రిపేర్ కావాలి అంటే, అవి ఆ కాంపిటేటివ్ స్పెషల్ బుక్స్ ఏవైతే ఉన్నాయో తెలుగు అకాడమీ వాళ్ళవి, అవి ప్రిపేర్ కావాలి కంపల్సరీ. అది అది ఇంగ్లీష్ మీడియంలో కూడా వచ్చాయి, తెలుగు మీడియంలో కూడా ఉన్నాయి. ఇప్పుడు చాలామంది ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు కాబట్టి ఆ ఇంగ్లీష్ మీడియం బుక్స్ తీసుకోవచ్చు వాళ్ళు. అయితే ఇక్కడ వచ్చేసరికి ఈ కాంపిటేటివ్ స్పెషల్ బుక్స్ అనేటువంటివి తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి బుక్ ఉంది, competitive special book Telugu academy వాళ్ళది. అది చాలా బాగుంది, సైజులో చాలా పెద్దగా ఉంది. కానీ మనము సిలబస్ ఓరియంటెడ్ ఓరియంటెడ్గా చదవాలి, చదివి నోట్స్ రాసుకోవాలి. నోట్స్ రాసుకుంటే అది మనకు తెలంగాణ హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్స్ను చాలా వరకు కవర్ చేస్తుంది. తర్వాత తెలంగాణ మూమెంట్కు సంబంధించిన క్వశ్చన్లు ఈవెన్ జనరల్ స్టడీస్లో కూడా వస్తున్నాయి. మరి ఆ ప్రశ్నలకు సంబంధించి కూడా ఇది బుక్ ఉంది ఇక్కడ, తెలుగు అకాడమీ వాళ్ళది తెలంగాణ మూమెంట్, తెలంగాణ ఉద్యమము అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పుస్తకం ఉంది. ఆ పుస్తకాన్ని చదవడం చాలా ఉపయుక్తం. దీంతోపాటు తెలంగాణ ఎకనామీకి సంబంధించిన పుస్తకం ఉంది, అది కూడా చాలా బాగుంది, చదవాలి అది. తర్వాత ఇండియన్ ఎకానమీ పుస్తకం కూడా ఉంది. ఇవి గ్రూప్స్కు చదివే వాళ్ళు, ముఖ్యంగా గ్రూప్ టూకు గ్రూప్ వన్కు చదివే వాళ్ళు కంపల్సరీగా వాళ్ళు తీసుకోవాల్సిన పుస్తకాలు ఇవి. Indian economy, Telangana economy, social issues, ఈ పుస్తకాలన్నీ తెలుగు అకాడమీ వాళ్ళు రిలీజ్ చేశారు. అయితే జనరల్ స్టడీస్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా వాళ్ళకు ఈ జనరల్ స్టడీస్లో ఈ బిట్స్ వస్తాయి కాబట్టి ఈ బుక్స్నే వాళ్ళు చదవాలి. దీంతో పాటుగా మనకు ఇండియన్ కాన్స్టిట్యూషన్కు సంబంధించి కూడా వాళ్ళు ఒక బుక్ రిలీజ్ చేశారు, కాంపిటేటివ్ స్పెషల్ అనే బుక్ ఉంది. ఈ ఈ బుక్ కూడా చాలా బాగుంది, ఇది ప్రిపేర్ కావాలి. గ్రూప్ టూతో పాటు గ్రూప్ వన్తో పాటు జిఎస్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు. అయితే ఈ బుక్స్ వచ్చేసి చాలా వ్యాస్ట్గా చాలా పెద్దగా ఉన్నాయి. మరి ఇవి ఎట్లా చదవాలి అంటే ఏవైతే మెయిన్ మెయిన్ టాపిక్స్ సిలబస్ ఓరియంటెడ్గా ప్రిపేర్ అయ్యి నోట్స్ రాసుకొని ఆ నోట్స్ను మనము రిపీట్ చేసుకుంటే మనకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇంకొకటి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కూడా తెలుగు అకాడమీ వాళ్ళు ఒక క్వశ్చన్ బ్యాంక్ లాంటిది రిలీజ్ చేశారు. ఆ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఆ బుక్ కూడా చదవచ్చు. దీంతో పాటుగా ఇండియన్ ఫ్రీడమ్ మూమెంట్, భారత స్వాతంత్రోద్యమ చరిత్ర అనే పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ బుక్ కూడా కాంపిటేటివ్ పరీక్షలకు ఉపయుక్తంగా ఉంటుంది. టీఎస్పిఎస్సి, ముఖ్యంగా టీఎస్పిఎస్సి పరీక్షలు రాసే వాళ్లకు ఇవి చాలా యూజ్ఫుల్. అయితే ఇక్కడ మనం తెలుగు అకాడమీకి వచ్చేసరికి ఇంకొక అడ్వాంటేజ్ ఉంది, ధర చాలా తక్కువగా ఉంటుంది, రేటు రీజనబుల్గా ఉంటుంది. మనం బయట ప్రైవేట్ పబ్లికేషన్స్ ఒక బుక్ కొన్ కొంటే ఎన్ని డబ్బులు అవుతాయో ఆ ఆ రేట్లో ఇక్కడ నాలుగు పుస్తకాలు కొనవచ్చు మనం. కాబట్టి మంచి యూజ్ఫుల్ బుక్స్ తెలుగు అకాడమీ పుస్తకాలు తప్పనిసరిగా చదవండి. ముఖ్యంగా టీఎస్పిఎస్సి పరీక్షలు రాసేవాళ్ళు చదవాలి.
అయితే ఇక్కడ చివరిగా నాదో విన్నపము, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకొరకంటే ఇది నాకు ఉపయుక్తంగా ఉంటుంది, నాకు మోటివేషన్ లాగా పనిచేస్తుంది. Thank you, ధన్యవాదాలు.